వినాయక చవితి రోజు ఈ సమయంలో పూజ చేస్తే మీకు సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి వినాయక చవితి రోజు ఏ సమయంలో పూజ చేసుకుంటే మన దశ మారి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయక చవితి భారతీయ పండుగలలో ఒకటి. పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైన వినాయకుడి పుట్టినరోజు ఈరోజు. ఈరోజు శివుడు వినాయకుడిని అందరి దేవతలలో మిన్నగా ప్రకటించిన రోజు. వినాయకుడు జ్ఞానానికి, సంపత్తికి, అదృష్టానికి దేవతగా మరియు ప్రయాణం ప్రారంభించేటప్పుడు లేక కొత్త పనులు ప్రారంభించేటప్పుడు ప్రార్థించటం సర్వసాధారణం. వినాయకుణ్ణి పూజించాకే ఏ దేవుణ్ణైనా పూజిస్తారు. ఎవరైతే వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు అలాంటి వారి ఇంట్లో ఎటువంటి బాధలు ఉండవు, శని బాధలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ఐశ్వర్యం కలిగి సకల శుభాలు కలుగుతాయి. విఘ్నేశ్వరుణ్ణి పూజించాలంటే పవిత్రమైన రోజు వినాయక చవితి. శ్రీకృష్ణుడు చెప్పిన వినాయక వ్రతమహిమ గురించి చాలామందికి తెలియకపోవచ్చు, కొంతమంది మహానుభావులకు తెలిసే ఉండొచ్చు. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వినాయక చవితి వ్రతాన్ని సిద్ధి వినాయక వ్రతంగా వ్రత గ్రంథాలలో పేర్కొన్నారు. భాద్రపద శుద్ధ చవితి నాడు సిద్ధి వినాయక వ్రతాన్ని ఆచరించాలి. ఈ చతుర్థి రవి భౌమ సంబంధం కలదైతే మరింత ప్రశస్తమని ధర్మసింధుకారుడు పేర్కొన్నాడు. నిర్ణయ సింధువులోనూ కూడా అట్లే వివరించటం జరిగింది. స్కందపురాణంలో వినాయక వ్రతం గురించి శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పాడు. నైమిశారణ్యంలో శౌనకాది మహామునులు సూతుణ్ణి ఇలా ప్రశ్నించారు. సూత, సర్వకార్యములు నిర్విఘ్నంగా సిద్ధించే మార్గమేది? ప్రజలకు పుత్ర సౌభాగ్య సంపదలు ఎలా కలుగుతాయి? విడిపోయిన దంపతులు బంధువులు మళ్ళీ కలవటం ఎలా? దుర్మార్గులు సన్మార్గులుగా కావటం ఎలా? విద్యారంభం, వాణిజ్యం, కృషి, రాజులకు పరరాష్ట్ర దండయాత్రలలో జయమెలా సిద్ధిస్తుంది? ఏ దేవుడికి నమస్కరించి పూజిస్తే సిద్ధి కలుగుతుంది అని సూత మహామునిని శౌనకాది మహామునులు అడుగుతారు. దానికి సూత మహాముని శౌనకాది మహామునులతో ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం కురుపాండవ సేనలు తలపడినప్పుడు ధర్మరాజు దేవకీనందుణ్ణి చూసి, శ్రీకృష్ణ, మనకు నిర్విఘ్నంగా జయమెట్లు లభించునో చెప్పుము అని కోరాడు. దానికి శ్రీకృష్ణుడు, ఘనాధ్యక్షుడైన విఘ్నేశ్వరుణ్ణి పూజించు, అతడు సిద్ధిదాయకుడు, అతన్ని పూజిస్తే సర్వాభిష్టాలు పొందుతావు అని శ్రీకృష్ణుడు చెప్పాడు. దానికి పాండవాగ్రజుడైన ధర్మరాజు ఇలా అన్నాడు. గణాధిపుని ఎలా పూజించాలి? ఏ తిథిలో గణాధిపతి సిద్ధిదాయకుడవుతాడు అని యుధిష్ఠిరుడు మళ్లీ ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు, భాద్రపద శుక్ల చతుర్థి నాడు భక్తితో పూజిస్తే సకల అభిష్టాలు నెరవేరుతాయని శ్రీకృష్ణుడు తెలిపాడు. ఈ విధంగా స్కందపురాణంలో శ్రీకృష్ణుడు వినాయక చవితి వ్రత విధానాన్ని వివరించాడు. ఈ రోజు ఉదయం స్నానం చేసే నీటిలో నాలుగు గరికపోచలు వేసుకొని గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అనే శ్లోకాన్ని చదివి స్నానం చేస్తే అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితంతో పాటు పాపాలన్నీ పోతాయి. ఆ నీటి ద్వారా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతటి శక్తి గరికపోచలకు ఉంది. ఆయుర్వేదం కూడా ఇలా స్నానం చేయటం ఒంటికి ఎంతో ఆరోగ్యకరమని తెలియజేస్తుంది. వినాయక చవితి రోజు గుమ్మాలు గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోవాలి. పూజా మండపం అలంకరించి పూజా సామాగ్రి మొత్తం ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా పాలవెల్లిని కలువ పూలతో, జిల్లేడు పూలతో అలంకరించుకోవాలి. మట్టి వినాయక ప్రతిమను తెచ్చుకొని పూజాస్థానంలో ఉంచాలి. ఎవరైతే వినాయక చవితి రోజు మట్టి విగ్రహంతో వినాయకుణ్ణి పూజిస్తారో అలాంటి ఇంట్లో సకల శుభాలు కలిగేలా, అష్టైశ్వర్యాలు కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడని పురాణ వచనం. ఈరోజు విద్యార్థులు పుస్తకాలకు పసుపు కుంకుమ అలంకరించి పూజలో పెట్టుకోవాలి. పూజా సమయంలో చేతికి పువ్వులు ఆకులతో కట్టిన పసుపు దారాన్ని తోరంగా ధరించటం మరియు నుదుటికి కుంకుమ విభూది ధరించాలి. పూజ కోసం కలువ పూలు, బంతి పూలు, పసుపు, కుంకుమ, గంధం, కర్పూరం, చామంతి పువ్వులు, వెలగపండ్లు మరియు ఇరవై ఒక్క రకాల ఆకులతో పత్రి, అగరవత్తులు, పండ్లు, కొబ్బరికాయలు, పంచామృతం, కుడుములు, ఉండ్రాళ్ళు, గారెలు, బూరెలు, ఆకులు, వక్కలు అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈ విధంగా పూజను షోడశోపచార విధానంలో చెయ్యాలి. ఈ రోజు తెలియక ఈ చిన్న పొరపాటు చేస్తే మహాపాపంగా పరిగణింపబడుతుంది. మరి వినాయక చవితి రోజు ఏం చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు ఆరు లేదా ఎనిమిది అంగుళాలు ఉండే మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలి. రంగులతో ఉన్న పెద్ద విగ్రహాలు పెట్టటం ఈ మధ్య ఏర్పడింది, కానీ శాస్త్రాలలో ఎక్కడా చెప్పలేదు. శాస్త్రం చెప్పిన మాటలు ఏంటంటే మట్టితో చేయాలి, గంగలో నిమజ్జనం చేయాలి. అంటే పూర్తిగా నీటిలో విగ్రహం కరిగిపోవాలి. అలా చేస్తేనే పూజా ఫలితం. అంతేకాని ఎంత పెద్ద గణపతిని తెచ్చాము అన్నది ముఖ్యం కాదు, ఆ విగ్రహం మట్టితో చేసుండాలి. వినాయకుడి పూజలో ఎందుకు మట్టి గణపతినే వాడాలి అనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి పురాణ వివరణ ఇలా ఉంది. మట్టితో నీటితో వినాయకుణ్ణి చేసి వినాయక చవితి రోజు పూజించాలి. ఇలా పూజించి మర్నాడు మళ్ళీ ఆ గంగలోనే కలపాలి. ఈ విధంగా సంవత్సరానికి ఒకసారి గంగాదేవిని గౌరవించుకుంటానని సాక్షాత్తు గణపతే దేవతలతో చెప్పాడు. కాబట్టి మట్టితో చేసిన విగ్రహాన్ని పూజిస్తేనే కార్యసిద్ధి. అలానే వినాయక చవితి మర్నాడు శుక్రవారం లేదా మంగళవారం అయితే ఆ రోజు కాకుండా మర్నాడు నిమజ్జనం చేయాలి.
ఇక ఈరోజు పూజను కంగారుగా ముగించుకోకుండా శ్రద్ధాభక్తితో, మానసికపరమైన ప్రశాంతతతో దైవం మీద మనసు లగ్నం చేసి విఘ్నేశ్వరుణ్ణి పూజించటం వల్ల అధిక ఫలితం ఉంటుంది. విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఇక ఈరోజు పూజలో ఇరవై ఒక్క పత్రాలు దొరకాలని అక్కడే సమయం మొత్తం వృధా చేస్తారు. కానీ అందుబాటులో దొరికినన్ని పత్రిని సేకరించాలి. ఒకవేళ ఇరవై ఒక్క పత్రాలలో ఏ పత్రి కూడా మీకు అందుబాటులో లేకపోతే ఒక గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించిన ఇరవై ఒక్క పత్రాలను సమర్పించిన ఫలితం కలుగుతుంది. ఓం ఓషధీ పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించినట్లే అవుతుంది. ఇక వినాయక చవితి రోజు శుభ పూజా ముహూర్తం గురించి తెలుసుకుందాం. చతుర్థి సమయం ప్రారంభమయ్యేది ఆగస్టు ఇరవై ఆరో తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇక ganesh chathurthi జరుపుకోవటానికి మధ్యాహ్న శుభముహూర్తం వచ్చి ఆగస్టు ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల మధ్య, అంటే మొత్తం కాలం రెండు గంటల ముప్పై నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో ganesh chathurthi పూజ చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. ఆ విఘ్నేశ్వరుడు మీకు ఉన్న అన్ని విఘ్నాలు పోగొట్టి అన్ని విజయాలే అందిస్తాడు. ఇక ఈరోజు చంద్రదర్శనం చేయకూడని సమయం వచ్చి ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల మధ్య, అంటే మొత్తం కాలం వచ్చి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల ఈ కాలంలో చంద్రదర్శనం చేయరాదు. అలా చేస్తే నేలాపనిందలకు గురి అవుతారు. ఇక ఈరోజు ఇంట్లో మట్టి గణపతిని పూజించే క్రమంలో ఆకులను వినాయకుడు కనిపించకుండా మీద వేయకూడదు. విఘ్నేశ్వరుని ముందు సమర్పించాలి. అంతేకాని ఒక పెద్ద ఆకుల మూటను తెచ్చి విఘ్నేశ్వరుడు కనిపించకుండా నింపకూడదు. ఎంత తక్కువ పత్రిని సమర్పిస్తే అంత బాగా విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. ఒక గరికను సమర్పించినా ఆ విఘ్నేశ్వరుడు మీకు సమస్త వరాలు ప్రసాదిస్తాడు. ఇక పూజలో చాలా రకాల పిండి వంటలు సమర్పించాలి అని ఎక్కడా చెప్పలేదు. పొంగలి, ఉండ్రాళ్ళు, చలివిడి, వడపప్పు, పానకం, ఒక అరటిపండు, ఒక బెల్లం ముక్క సమర్పించినా చాలు. ఇక వినాయక నిమజ్జనం అయ్యే వరకు మద్యం, మాంసాహారం భుజించకూడదు. ఇంట్లో వారు కూడా ఈ నియమాలు పాటించాలి. డప్పుల శబ్దాలు, డీజేలు వినాయక నిమజ్జనంలో సాంప్రదాయం కాదు. వీలైతే భజనలు చేయండి, అంతేకాని అసభ్యకరమైన పాటలు పెట్టకండి. వినాయక చవితిని ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలి, అంతేకాని డప్పుల శబ్దాలు, డీజేలు అవసరం లేదు. కాబట్టి నిమజ్జనం అయ్యేంత వరకు మద్యం, మాంసాహారం జోలికి పోకుండా ఉంటే మంచిది.
ఇక ఇంట్లో మీరు మట్టితో వినాయకుణ్ణి చేసినా బయట కొన్నా విఘ్నేశ్వరుడి తొండం ఎడమవైపుకు ఉండేలా చూడాలి. అలానే ప్రసన్నవదనంతో కూర్చొని ఉన్న విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే చాలా మంచిది. ఇక మామూలు రోజుల్లో తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించరు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం తులసి ఆకులను విఘ్నేశ్వరుడికి సమర్పించవచ్చు. ఇక బలవంతంగా చందాలు వసూలు చేసి వినాయక విగ్రహాలు కొనాల్సిన అవసరం లేదు. చిన్న మట్టి వినాయకుణ్ణి ఇంట్లో పూజిస్తే ఎంతో పుణ్యం, అదే నిజమైన భక్తి. కాబట్టి మట్టి గణపతిని పూజించాలి. మీరు వేల రూపాయలతో రంగులు కెమికల్స్తో కొని తెచ్చిన వినాయకుడి విగ్రహం నీటిలో కరుగదు. అలాంటప్పుడు పూజా ఫలితం ఉండదు. పైగా పర్యావరణానికి ఎంతో హాని. మన భారతీయ పండుగలన్నీ ప్రకృతితో మమైకమై ఉంటాయి. ఇది మీకు వినటానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. కాబట్టి చిన్న మట్టి విగ్రహాన్ని అందరూ ఇంట్లో చేసుకొని ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహాన్ని అందరూ పొందాలి. వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తే గ్రహబాధలు తొలగి కన్యలకు వివాహం నిశ్చయమవుతుంది. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. జీవితం ధన్యమవుతుంది. ఇక వినాయక చవితి రోజు తెల్లటి పువ్వులు ఎర్రటి పువ్వులతో పూజించేటప్పుడు రెండు మంత్రాలు ఖచ్చితంగా జపించుకోండి. మొదటి మంత్రం ఏంటంటే గం క్షిప్ర ప్రసాదనాయ నమః. రెండవ మంత్రం ఏంటంటే వక్రతుండాయ హూం. మొదటి మంత్రం ఏం చేస్తుందంటే ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు ఏ కోరిక ఉన్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరటానికి మొదటి మంత్రం పనిచేస్తుంది. రెండవ మంత్రం ఏం చేస్తుందంటే ఈ సంవత్సరం మొత్తం మీరు ఏ పని ప్రారంభించినా ఆ పనిలో ఆటంకాలు లేకుండా ఈ మంత్రం చేస్తుంది. కాబట్టి వినాయక చవితి రోజు గం క్షిప్ర ప్రసాదనాయ నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి పూలతో పూజ చేయండి. అలాగే వక్రతుండాయ హూం ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుతూ గణపతి పూజ చేయండి. ఎర్రటి పుష్పాలు తెల్లటి పుష్పాలు కలిపి గణపతికి పూజ చేయండి. ఈ నైవేద్యాలు సమర్పించండి. ఇలా గణపతి పూజ చేసి గణపతి విశేషమైన అనుగ్రహాన్ని పొందండి. అలానే పొరపాటున వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూసిన చంద్రదర్శన దోషం రాకుండా ఉండాలంటే కథ అక్షంతలు శిరస్సు మీద చల్లుకొని ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే సింహ ప్రసేనమవదిత్ సింహ జాంబవతా హతాః సుకుమారక మారోదిహి తవ హ్యేష శమంతకః. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే సింహ ప్రసేనమవదిత్ అంటే సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనుణ్ణి సింహం చంపింది. సింహ జాంబవతాహత అంటే ఆ సింహాన్ని జాంబవంతుడు చంపాడు. సుకుమారక మారోదిహి అంటే ఉయ్యాలలో ఉన్న ఓ పిల్లవాడా, సుకుమారుడా, ఏడవకు. తవహ్యేష శమంతకః అంటే శమంతకమణి ఎక్కడే ఉంది అని ఈ శ్లోకం అర్థం. ఈ శ్లోకం శమంతకోపాఖ్యానం మొత్తం చెప్తుంది. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరైనా కథ అయిపోయాక అక్షతలు తలపై వేసుకొని ఈ శ్లోకం చదువుకోండి. పొరపాటున చంద్రుణ్ణి చూసినా ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ఎలాంటి నీలాపనిందలు రావు. ఇలా వినాయకుణ్ణి పూజించి సంవత్సరం మొత్తం వినాయకుడి అనుగ్రహం పొంది సకల శుభాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు రావి ఆకులను గుమ్మాలకు తోరణంలా కట్టుకోవాలి. ఈ రోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి ఆకులను తెచ్చుకొని మీ ఇంట్లో గుమ్మానికి రావి ఆకులతో తోరణంలా కట్టుకుంటే ఆ ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలా ఆ విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. పూర్వం ఇలా ఈ పర్వం రోజు రావి ఆకులను తోరణంలా తప్పక అందరూ కట్టుకునేవారు. అంతేకాదు, మన ఇంటికి రావి ఆకులు రక్షణ కల్పిస్తాయి. దీనికోసం మీరు ఈరోజు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి నీళ్లు పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చెట్టుకు నమస్కరించి పదకొండు ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఈ పదకొండు ఆకులు మరియు పసుపు ఒక లావు దారం తీసుకొని దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ పదకొండు ఆకులు కట్టాలి. తరువాత ఈ తోరణాన్ని గుమ్మానికి కట్టుకోవాలి. ఈ రోజు ఇలా మీ ఇంటికి రావి ఆకుల తోరణం కడితే సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు మీ ఇంటికి రక్షణ కల్పిస్తాడని మన పెద్దలు అంటారు. మీ ఇంటిని, మీ ఇంట్లో వారిని ఈ రావి ఆకులు రక్షిస్తాయి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా ఇంట్లో బాధలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా, దుఃఖం ఉన్నా, కష్టాలు ఉన్నా, ఇంటికి వాస్తుదోషాలు ఉన్నా, మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఇవన్నీ పోవటానికి ఇది అద్భుత పరిహారం. అంతటి శక్తి ఈ రావి ఆకులకు ఉంటుంది. ఈ రోజు ఇలా చేస్తే మీ జీవితంలో ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఎవరైతే పవిత్రమైన ఈరోజు రావి ఆకులను ఇంటి గుమ్మానికి కడతారో ఆ ఇంట్లో వారికి అద్భుత శక్తులు, దేనినైనా సాధించే ధైర్యం, అలాగే అదృష్టం కలుగుతాయి. అలాంటి ఇల్లు సిరి సంపదలతో తొలతూగుతుంది. ఇలా వినాయక చవితి రోజు రావి చెట్టు ఆకులు కట్టుకోవటం వెనుక ఒక పరమార్థం రహస్యం ఉంది. రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. అంతేకాదు, ఈ ఆకులు ఉన్న దగ్గర గాలిలో వాతావరణ కాలుష్యం ఉన్నా, విషగాలులు ఉన్నా వాటిని ఈ ఆకులు శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. ఇలాంటి పవిత్రమైన వినాయక చవితి రోజు రావి ఆకులను మన ఇంటికి రక్షణగా కట్టుకోవటం వల్ల ఆ విఘ్నేశ్వరుడు ఎంతో సంతోషించి చక్కని ఆరోగ్యాన్ని, సిరి సంపదలను కలిగిస్తాడు. కాబట్టి వినాయక చవితి రోజు ఇంటి గుమ్మానికి రావి ఆకులు కట్టుకోవటం వెనుక పరమార్థం రహస్యమిదే. రావి చెట్టు ఆకుకు అద్భుత శక్తి ఉందని గ్రహించిన మన మహర్షులు ఈ రావి చెట్టు కింద తపస్సు చేసి ఎన్నో ప్రయోజనాలు పొందారు. రావి చెట్టు ఆకుల చివర తోకవలే కొనతేలి ఉండి ఆ ఆకులు గాలి వచ్చినప్పుడు గలగలమంటూ కదులుతాయి. అందుకే ఈ చెట్టును చలదలము అంటారు. అలసిపోయిన వారు రావి చెట్టు కింద విశ్రమిస్తే ఆ ఆకుల కదలిక జోలపాటలా ఉండి త్వరగా నిద్ర పడుతుంది. మన పూర్వీకులు ఎక్కువగా రావి చెట్టు నీడనే విశ్రమించి నిద్రించేవారు. వారు ఎక్కువ కాలం బ్రతకటానికి ఇది కూడా ఒక రహస్యం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్దశి మధ్యాహ్న శుభ సమయంలో హస్తా నక్షత్రమున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. వినాయకుడు నైవేద్య ప్రియుడు. ఆయనకు అత్యంత ప్రీతికరమైన దినం భాద్రపద శుద్ధ చవితి. ఈ వినాయక చవితి రోజు నక్తంగా చేయాలి. అంటే పగటిపూట దైవారాధన చేసి వ్రతం ఆచరించాలి. భోజనం చేయకూడదు. సాయంత్రం నక్షత్ర దర్శనం అయ్యాక అన్నం తినాలి. ఈ పూజలో గణపతి బొమ్మను మనం ఇష్టం వచ్చినట్లు తయారు చేసుకోకూడదు. శాస్త్రానుసారంగా మట్టితో ఆయన ప్రతిమను మలచాలి. మామూలుగా మనం ఏ దేవీ దేవతల పూజ చేసినా నైవేద్యం ఎంత పెట్టాలనే దాని గురించి ఆలోచించం. కానీ గణపతి దగ్గరకు వచ్చేసరికి ఎవరి శక్తి మేర వారు వీలైనంత ఎక్కువ నైవేద్యం పెడతారు. అందుకు కారణం వినాయకుడు నైవేద్య ప్రియుడు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే వినాయక చవితి నాడు గణపతికి దోసపండును తప్పనిసరిగా నైవేద్యంగా పెట్టాలట. దానికి కారణం కూడా ఉంది. మనకు మృత్యుంజయ మంత్రంలో ఇలా ఉంటుంది: జీవితంలో ఎప్పుడు ఎలాంటి ఆపద సంభవిస్తుందో ఎవరికీ తెలియదు. ఏ వైపు నుండి ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందో ఊహించలేం. అలానే హఠాత్తుగా ఏ వ్యాధి ఎప్పుడు శరీరంపై దాడి చేస్తుందో తెలియదు. అలా అనుకోకుండా తరుముకొచ్చే ప్రమాదకరమైన సంఘటనల బారిన పడకుండా అనుక్షణం రక్షిస్తూ ఉండేదే మహామృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారికి మృత్యువు వల్ల భయం, అపమృత్యు దోషాలు తొలగేలా ఆ మహాశివుడు చేస్తాడని పురాణాలు చెప్తున్నాయి. మృత్యుభయం పోగొట్టుకోవటానికి, మోక్షం కొరకు ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపిస్తారు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అంటే ఓ త్రినేత్రుడా శంకర భగవాన్, మేము మీ ఉపాసన చేస్తున్నాం. మీ ప్రార్థన మాకు సుఖశాంతులను ఇస్తుంది. శారీరక మానసిక ఆరోగ్యాన్ని, పుష్టిని ఇస్తుంది, ఆధ్యాత్మిక ఉన్నతి కలిగిస్తుంది. అన్ని రకాల రోగాల నుండి, దుఃఖాల నుండి, వృద్ధాప్యపు కష్టాల నుండి మాకు విముక్తి లభిస్తుంది. దోసకాయ పండి తనకు తాను తీగ నుండి ఎలా వేరవుతుందో అలా మమ్మల్ని మృత్యువు నుండి వేరు చేసి అమృతాన్ని ఇచ్చి మోక్షాన్ని కలిగించాలని అర్థం. కాబట్టి ఈ మహామృత్యుంజయ మంత్రంలో ప్రస్తావించిన దోసకాయ అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రం. మహామృత్యుంజయ మంత్రం ద్వారా దోసకాయ ప్రస్తావనతో తన తండ్రిని భక్తితో చదవటం, మంత్రాన్ని జపించటం విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. అందున ఇది మహాశక్తివంతమైన మంత్రం. ఈ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే యముడి నుండి తప్పించుకొని స్వర్గలోకం పోతారని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకే వినాయక చవితి రోజు విఘ్నేశ్వరునికి ఈ దోసకాయను నైవేద్యంగా పెడితే అలాంటి వారికి త్వరగా విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడు. వినాయక చవితి రోజు దోసపండును నైవేద్యంగా పెట్టడం వెనుక కారణం ఇదే. ఇక చాలామందికి తెలియని విషయం ఒకటి ఉంది. విఘ్నేశ్వరుని ఎదుట చాలామంది రెండు చేతులు ముడిచి తలపై కొట్టుకుంటారు, అంటే మొట్టికాయలు వేసుకుంటారు. అలా ఎందుకు వేసుకుంటారో చాలామందికి తెలియదు. దాని గురించి తెలుసుకుందాం. ఒక సమయంలో దక్షిణ భారతం నీటి సమస్యతో సతమతమవుతుంది. అప్పుడు అగస్త్యుడు తపస్సు చేసుకుంటున్నాడు. విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వచ్చి అగస్త్యుని కమండలాన్ని తోసేశాడు. అందులోంచి నీరు నదిలా ప్రవహించింది. అదే కావేరీ నది. అప్పుడు అగస్త్యుడికి కోపం వచ్చిందట. కానీ కాకి రూపంలో వచ్చింది గణపతి అని తెలుసుకొని తన తప్పు మన్నించమని చేతులు ముడిచి తలపై కొట్టుకున్నాడట. అది చూసి విఘ్నేశ్వరుడు కావేరీ నదిలా గలగల నవ్వటం మొదలుపెట్టాడట. దాంతో అలా తల మీద కొట్టుకోవటం గణపతిని సంతోషపెట్టిందని నమ్మకం. కాబట్టి ఇలా తల మీద రెండు చేతులు ముడిచి చిన్నగా కొట్టుకోవటం వల్ల గణపతి మీ తప్పులన్నీ క్షమించి మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుస్తాడని, అష్టైశ్వర్యాలు కలిగిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం వెనుక అంత పరమార్థం ఉంది. మొట్టికాయలంటే తల బుడిపెలు కట్టేలా వేసుకోకూడదు, సున్నితంగా తాకి తాకనట్టుగా వేసుకోవాలి. అంతేకాదు, విఘ్నేశ్వరుని ఎదుట గుంజీలు తీయటం కూడా విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమని, అలా గుంజీలు తీస్తే విఘ్నేశ్వరుడు సంతోషించి వారికి ఎలాంటి కష్టం కలిగించడట. దాని వెనుక కూడా ఒక కథ ఉంది. లోకంలో వినాయకుడి ఎదుట మొట్టమొదట గుంజీలు తీసింది శ్రీ మహావిష్ణువే. ఒకసారి శ్రీహరితో ఆడుకుంటున్న గణపతి శ్రీహరి సుదర్శన చక్రాన్ని ఏదో తినుబండారంగా భావించి నోట కరుచుకున్నాడట. శ్రీహరి ఎంత బతిమలాడినా ఇవ్వలేదట. ఏం చెయ్యాలా అని ఆలోచించిన శ్రీ మహావిష్ణువు వినాయకుణ్ణి ప్రీతి చేసుకునే నిమిత్తం ఆయన ఎదుట గుంజీలు తీశాడు. అది చూసి వినాయకుడు పకపక నవ్వాడట. దాంతో సుదర్శన చక్రం బయటకు వచ్చేసింది. ఆ సుదర్శన చక్రాన్ని శ్రీ మహావిష్ణువు చేతితో పట్టుకొని తీసుకొని వెళ్ళాడట.
అప్పటి నుండి వినాయకుడు ఎదుట గుంజీలు తీయటం ఆనవాయితీగా వచ్చింది. కాబట్టి విఘ్నేశ్వరుని ఎదుట మొట్టికాయలు వేసుకోవటం, గుంజీలు తీయటం వెనుక పరమార్థం ఇదే. ఇక ఈరోజు ఏం నైవేద్యాలు పెడితే ఆ విఘ్నేశ్వరుడు ప్రసన్నుడవుతాడో తెలుసుకుందాం. ఈరోజు ముఖ్యంగా ఉండ్రాళ్ళు విఘ్నేశ్వరునికి సమర్పించాలి. బియ్యపు పిండి లేదా బియ్యపు రవ్వ, బెల్లం, పచ్చిశనగపప్పుతో చేసిన ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు కుడుములను నైవేద్యంగా సమర్పించాలి. బియ్యపు పిండి, కొబ్బరి మొక్కలు, బెల్లం, యాలకుల పొడితో చేసిన కుడుములంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. ఇక ఈరోజు పప్పుల ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. బియ్యపు పిండి, పెసరపప్పు, బెల్లం, యాలకుల పొడితో చేసిన పప్పుల ఉండ్రాళ్ళంటే ఆ వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పాలతాలికలను విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. పాలు, నీరు, సగ్గుబియ్యం, బియ్యపు పిండి, మైదా పిండి, పంచదార, బెల్లం, ఎండుద్రాక్ష, యాలకుల పొడి, నెయ్యితో చేసిన పాలతాలికలంటే ఆ విఘ్నేశ్వరునికి చెప్పలేనంత ఇష్టం. మీరు అలా పెట్టగానే ఇలా ఆరగించేస్తాడు. ఇక ఈరోజు పాల ఉండ్రాలంటే ఆ వినాయకునికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, చక్కెర, పాలు, యాలకుల పొడి, తురిమిన పచ్చి కొబ్బరి, తెల్ల నువ్వులతో చేసిన పాల ఉండ్రాళ్ళు ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా పెడితే ఇంట్లో ధనలాభం కలిగేలా విఘ్నేశ్వరుడు దీవిస్తాడు. ఇక ఈరోజు ముఖ్యంగా చలివిడి అంటే ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బియ్యపు పిండి, బెల్లం లేదా పంచదార, కొబ్బరి మొక్కలు, యాలకులు, నెయ్యితో చేసిన చలివిడి అంటే వినాయకుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పులిహోరను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించాలి. పులిహోర అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. బియ్యం, చింతపండు, పసుపు, వేరుశనగపప్పు, ఎండుమిరపకాయలు, పప్పుతో చేసిన పులిహోర అంటే ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టం. ఇక ఈరోజు వడపప్పును వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పెసరపప్పు, క్యారెట్ తురుము, కొత్తిమీర తురుము, పచ్చిమిర్చి తురుముతో చేసిన వడపప్పు అంటే విఘ్నేశ్వరుడికి చాలా ఇష్టం. ఇక ఈరోజు పానకం వినాయకుడికి నైవేద్యంగా పెట్టాలి. పానకం అంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. బెల్లం, నీరు, మిరియాల పొడి, యాలకుల పొడితో చేసిన పానకం అంటే వినాయకుడికి చెప్పలేనంత ఇష్టం. ఇక చివరిగా ఈరోజు తీపిగారెలంటే విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టం. మినప్పప్పు, బెల్లం, మిరియాల పొడితో చేసిన తీపిగారెలంటే చాలా ఇష్టం. హిందూ సాంప్రదాయంలో వినాయకుడు సకల దేవతా గణములకు అధిపతి, అన్ని అడ్డంకులు తొలగించేవాడు, అన్ని కార్యక్రమాలకు పూజలకు ప్రథమ పూజ్యుడు. అదేవిధంగా విజయానికి, చదువులకు, జ్ఞానానికి దేవుడు. తెలుగువారి పండుగలలో వినాయక చవితి ముఖ్యమైన పండుగ. వినాయక చవితి రోజు పిల్లలు ఉదయాన్నే లేచి పత్రి తీసుకురావటానికి అందరూ కలిసికట్టుగా వెళ్ళి అన్ని ఆకులను తీసుకొని వస్తారు. ఇదో సరదాగా పిల్లలు ఇష్టంగా ఆకులను సేకరిస్తారు.
వినాయక చవితి రోజు ఇరవై ఒక్క రకాల ఆకులతో విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తారు. ఈ ఇరవై ఒక్క ఆకులలో గరిక అంటే వినాయకుడికి అత్యంత ప్రీతి. ఎవరైతే గరికతో వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వారికి సకల అభిష్టాలు నెరవేరతాయి. దీనికి పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు సరదాగా పాచికలాట ఆడుతుంటారు. దీనికి న్యాయ నిర్ణేతగా నందీశ్వరుణ్ణి ఉంచి ఆడుతుంటారు. ఆట మొత్తం ముగిశాక న్యాయ నిర్ణేత అయిన నందీశ్వరుడు మహాశివుడే గెలిచాడు అని తీర్పు చెప్తాడు. ఆ తరువాత పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి అమ్మకు ఇలా నిజం చెప్తాడు. తల్లి, మహాశివుడు నా దైవం, ఆయనే నా ప్రాణం. అందువల్లే ఆట ఎలా ఉన్నా నేను మహాశివుడు గెలిచాడు అని తీర్పు ఇచ్చాను అంటాడు. అయినా నువ్వు గెలిచినా పరమేశ్వరుడు గెలిచినా ఒకటే కదా తల్లి, మీరిద్దరూ ఒకటే తల్లి అని పార్వతీదేవికి చెప్పాడు. దానికి పార్వతీదేవి, నందీశ్వర, న్యాయ నిర్ణీతగా ఉన్నప్పుడు తన మన తేడా లేకుండా న్యాయం వైపు నిలబడి తీర్పు చెప్పాలి. కానీ నీవు న్యాయ నిర్ణీత పదవినే కించపరిచావు అని కోపంతో నందీశ్వర, నీవు అంతుపట్టని నయం కాని రోగంతో బాధపడతావు అని శపిస్తుంది. దానికి నందీశ్వరుడు ఎంతో బాధపడతాడు. నందీశ్వరుడు బాధపడతాన్ని చూసిన పార్వతీదేవి శాప విమోచనం చెప్తుంది. నా కుమారుడైన వినాయకుడి పుట్టినరోజు అతనికి ఇష్టమైనది అర్పిస్తే అతని అనుగ్రహం వల్ల నీకు శాప విమోచనం అవుతుందని చెప్తుంది. ఆ విధంగా నందీశ్వరుడు వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన గరికను గణపతికి సమర్పిస్తాడు. దాంతో వినాయకుడు సంతోషిస్తాడు, శాప విమోచనం అవుతుంది. కాబట్టే వినాయక చవితి రోజు పూజలో ఖచ్చితంగా గరిక ఉండాల్సిందే. వినాయక చవితి రోజు గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించేటప్పుడు ఓం గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి అని గరికను విఘ్నేశ్వరుడికి సమర్పించాలి. దూర్వాయుగ్మం అంటే గరిక. వినాయక చవితి రోజు అన్ని పత్రాలు సేకరించలేని వారు కనీసం గరికను సమర్పించినా చాలు, వినాయకుడు సంతృప్తి చెంది మీకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు. ఇరవై ఒక్క పత్రాలతో విఘ్నేశ్వరుణ్ణి ఎందుకు పూజించాలంటే, వినాయకుణ్ణి పార్వతీదేవి నలుగుపిండితో తయారు చేసినప్పుడు వినాయకునికి అనుచరులుగా ఇరవై మంది ఉప వినాయకులను సృష్టించింది. వినాయక చవితి రోజు అంటే విఘ్నేశ్వరుడు పుట్టినరోజు వినాయకునితో పాటు ఇరవై మంది ఉప వినాయకులను కూడా పూజిస్తే ఆ పార్వతీ పరమేశ్వరులు సంతోషించి భోగభాగ్యాలు కలిగిస్తారు. విఘ్నేశ్వరునితో పాటు ఇరవై మంది కలిసి ఇరవై ఒక్క పత్రాలుగా వాటితో విఘ్నేశ్వరుణ్ణి ఈ రోజు పూజిస్తే చాలా మంచిది. ఈ ఇరవై ఒక్క పత్రాలలో అత్యంత ప్రధానమైనది గరిక.
గరిక బుద్ధి మీద పనిచేస్తుంది, జ్ఞానప్రదం, దుస్వప్నాలను నివారిస్తుంది. ఆయుర్వేదంలో చెడు కలలు వస్తుంటే గరిక కషాయం మంచి మందు అని చెప్పబడింది. మరి ఈరోజు ఇరవై ఒక్క పత్రాలు లభించకపోతే ఈ ఒక్క గరికతో వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తే ఇరవై ఒక్క పత్రాలను సమర్పించిన ఫలితం కలుగుతుంది. ఓం ఔషధీ పతయే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే ఇరవై ఒక్క ఆకులను గణపతికి సమర్పించిన ఫలితం కలుగుతుంది. సంవత్సరం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు.